పాల్వంచ పట్టణంలో గురువారం తెల్లవారుజామున చోటు చేసుకున్న దొంగతనం యత్నాన్ని పోలీసులు అడ్డుకుని 9 మందిని అదుపులోకి తీసుకున్నారు. ఒక మహిళ పరారీలో ఉంది. పాల్వంచ డీఎస్పీ సతీష్ తెలిపిన వివరాల ప్రకారం ఈ రోజు ఉదయం 2 గంటల సమయంలో దమ్మపేట సెంటర్ సమీపంలోని మారుతి సుజుకి షోరూం వద్ద జమ్ముల గార్డెన్ దగ్గర 2 కార్లలో అనుమానాస్పదంగా తిరుగుతున్న వ్యక్తులను నైట్ పెట్రోలింగ్ చేస్తున్న పాల్వంచ టౌన్ ఎస్ఐ సుమన్ మరియు సిబ్బంది గుర్తించి అడ్డగించారు. సోదా చేయగా వారి వద్ద ఒక కత్తి, 2 ఇనుపరాడ్లు, 4 మంకీ క్యాప్స్ లభించాయి. వారిని అదుపులోకి తీసుకుని విచారించగా పాల్వంచ దమ్మపేట సెంటర్ వద్ద నివసిస్తున్న అబ్దుల్ రసూల్ తల్లి పారా సుల్తానా వద్ద ఉన్న డబ్బును దొంగతనం చేయాలనే ఉద్దేశంతో వచ్చామని నిందితులు ఒప్పుకున్నారు. ఎవరు అడ్డు వస్తే వారిపై దాడి చేయాలని ముందుగానే పథకం వేసుకున్నట్లు వెల్లడించారు. ఈ కుట్ర వెనుక అబ్దుల్ రసూల్ భార్య ఇస్రత్, కుమారుడు అబ్దుల్ వాజిద్, మామ మహమ్మద్ ఉస్మాన్ ఉన్నారని విచారణలో తేలింది. మహమ్మద్ ఉస్మాన్ బచ్చన్నపేటకు చెందిన వాడుగా అతడు తన పరిచయస్తులైన హైదరాబాద్, జనగాం ప్రాంతాలలోని 8 మంది వ్యక్తులను కలుపుకుని పాల్వంచకు వచ్చి అబ్దుల్ రసూల్ ఇంటి వద్ద రెక్కి నిర్వహిస్తుండగా పోలీసులు పట్టుకున్నారు. పట్టుబడిన వారిలో మహమ్మద్ ఉస్మాన్, అబ్దుల్ వాజిద్, గంగారాం కృష్ణ, బండారపు నాగరాజు, ఎర్ర కనకరాజు, తాడూరి దాసు, ఇసుకంటి ఇమాన్యుయల్, పొడిశెట్టి ప్రవీణ్ మరియు కొత్తగండ గణేష్ ఉన్నారు. ఇస్రత్ పరారీలో ఉన్నట్లు తెలిపారు. నిందితులపై కేసు నమోదు చేసి ఈ రోజు వారిని న్యాయమూర్తి ఎదుట హాజరుపరిచి జ్యుడిషియల్ రిమాండ్ కు పంపినట్లు తెలిపారు. ఈ ప్రెస్ మీట్ లో పాల్వంచ సీఐ సతీష్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అతనికి అబ్దుల్ రసూల్ అని ఒక కొడుకు ఉన్నాడు. అతనితో పాటు ఇంకో కొడుకు ఉన్నాడు. ఆ కొడుకు కొత్తగూడెంలో ఉంటాడు. ఈ అబ్దుల్ రసూల్ మాత్రం వాళ్ళ తల్లిదండ్రులతో పాటు ఇక్కడనే మన దమ్మపేట సెంటర్లోనే ఉంటున్నాడు. ఈ అబ్దుల్ రషీద్ భార్య అయినటువంటి మొహమ్మద్ ఇస్రత్కి వాళ్ళ అత్తకి అంటే డబ్బుల విషయంలో తరచుగా గొడవలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఇస్రత్ ఉద్దేశం ఏంటంటే, ఈ కేటీపీఎస్లో రిటైర్ అయిపోయిన తర్వాత చాలా డబ్బులు వచ్చినాయి, పెన్షన్ వస్తూ ఉన్నది, మాకేం ఇవ్వడం లేదు అని చెప్పేసి ఒక అనుమానం ఆమెలో ఉంది. దానికి తగ్గట్టుగా ఇంట్లోనే ఒక గది ఉంది. ఆ గదిలో బీరువా ఉంది. ఆ గదిలోకి వీళ్ళ ఈమెను ఎంటర్ కానిస్తలేదు వాళ్ళ అత్త. ఎప్పుడైనా కూడా ఒక గది తప్పించి మిగతా వాటిని యూజ్ చేసుకోండి అని ఇట్లా చెప్తా ఉంది. కానీ దానిలో ఎన్నడూ కూడా తనకున్నటువంటి నగల గురించి కానీ డబ్బుల గురించి కానీ ఎప్పుడు ఎటువంటి విషయం చెప్పలేదు, ప్రస్తావించలేదు. ఈ విషయంలో చాలాసార్లు కూడా గొడవలు జరిగినాయి. ఈమె ప్రాపర్ ఎక్కడంటే బచ్చన్నపేట మండలం, Warangal district, Jangaon, present Jangaon district, Bachannapeta. వాళ్ళ ఫాదర్ పేరు మొహమ్మద్ ఉస్మాన్. ఈ కోడలు వల్ల ఫాదర్ పేరు మొహమ్మద్ ఉస్మాన్. ఇతను అక్కడనే ఆ బచ్చన్నపేటలోనే ఉంటాడు. పాల్వంచలో స్థానికంగా దమ్మపేట సెంటర్లో.